Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువు నామమున వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము, భయపడక ధైర్యము తెచ్చుకొనుడి. జెకర్యా గ్రంథము 8వ అధ్యాయము 13వ వచనము. ప్రభునందు ప్రియమైన వార్లరా, ఈరోజు మరి దేవుడిస్తున్నటువంటి ఒక శ్రేష్టమైన వాగ్దానం ఏమిటంటే, భయపడక ధైర్యము తెచ్చుకొనమని ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, ఈరోజు ఒకసారి మనం ఆలోచన చేయాలి. దేవుడు అంటున్నాడు కదా, భయపడకండి అంటున్నాడు. అంటే చాలామంది ఏం చేస్తున్నారంటే భయపడిపోతున్నారు అని మనం అర్థం చేసుకోవాలి. అంటే దేన్ని బట్టి వారు భయపడుతున్నారు? కొంతమంది కొన్ని పరిస్థితులను బట్టి వారు భయపడిపోతూ ఉంటారు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు కూడా కొన్ని సమస్యలను బట్టి నువ్వు భయపడిపోతున్నావేమో, అందుకే దేవుడు నీతోనే స్పష్టంగా మాట్లాడుతున్నాడు. నీకున్నటువంటి ఏ సమస్యను చూసి నువ్వు భయపడిపోతున్నావు? ఒకవేళ అప్పుల సమస్యలను చూసి నువ్వు భయపడుతున్నావా? ఒకవేళ నీకున్నటువంటి వ్యాధిని బట్టి నువ్వు భయపడిపోతున్నావా? ఒకవేళ సంతానం లేకపోతే సంతానం లేదే అని చెప్పి భయపడిపోతున్నావా? లేకపోతే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసిన వారు ఉద్యోగం రాలేదని మరి భయపడిపోతున్నారా? ప్రియ దేవుని బిడ్డలారా, నీకున్నటువంటి ఏ సమస్యను చూసి నువ్వు భయపడిపోతున్నావు? ఇది జరగదు అనేటువంటి ఆలోచనలోకి నువ్వు వెళ్ళిపోయి ప్రియ దేవుని బిడ్డలారా, పిరికితనం కలిగి మరి భయపడిపోయే వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. భయపడకు, భయపడక ధైర్యం తెచ్చుకోమని దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే మనకున్నటువంటి ధైర్యం ఏమిటి అనేది ఆలోచన చేస్తే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడే మన ధైర్యం. ఎందుకంటే దేవుడు మనతో ఉన్నాడు అనే విషయాన్ని ఆలోచన చేయాలి. దేవుడు నీతో ఉన్నాడు అనే విషయాన్ని నువ్వు ఆలోచించే, దేవుడు నీతో ఉన్నాడు, నీ పక్కన ఉన్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఎందుకు భయపడిపోతున్నావు నీకున్న సమస్యను చూసి? కనుక నువ్వు భయపడకుండా ధైర్యం కలిగి దేవుడు నాతో ఉన్నాడు, నా ప్రతి సమస్యను కూడా దేవుడు తీరుస్తాడు అనేటువంటి ప్రియ దేవుని బిడ్డలారా నమ్మకం కలిగి విశ్వాసం కలిగి నువ్వు దేవుని మీద ఆధారపడగలిగితే, దేవుని వైపు నువ్వు చూడగలిగితే, దేవుని తట్టు నీ చేతులు ఎత్తగలిగితే ఖచ్చితంగా ప్రియ దేవుని బిడ్డలారా, నీకున్నటువంటి ఆ ఏ సమస్య అయినా కావచ్చు, ప్రతి సమస్య నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు, నిన్ను రక్షిస్తాడు, నిన్ను కాపాడుతాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మరి దేవుడిస్తున్నటువంటి వాగ్దానం చేత నువ్వు బలపరచబడాలని, ఈరోజు దేవుడిస్తున్నటువంటి వాగ్దానాన్ని బట్టి ఒకసారి నువ్వు ఆలోచన చేసి ఏ పరిస్థితి అయినా సరే నువ్వు భయపడకుండా దేవుని వైపు చూడాలని, దేవుని తట్టు చూడాలని, దేవుని మీద ఆధారపడాలని, దేవుని మీద నమ్మకం ఉంచాలని ప్రేమతో మీకు తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహోన్నతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన పాదములకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈరోజు ప్రభు మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి తండ్రి మీకు స్తోత్రాలయ్యా. భయపడక ధైర్యం తెచ్చుకోమని మీరు మాట్లాడుతున్నారు తండ్రి, మీ స్తోత్రాలయ్యా. ఈరోజు ప్రభు మీ ప్రియబిడ్డలు అయ్యా ఎంతమంది అయితే ప్రభా తండ్రి కొన్ని కొన్ని సమస్యలను బట్టి అయా వారికి ఉన్నటువంటి సమస్యలను బట్టి వారు భయపడిపోయే వారు ఉంటున్నారు నైనా, అయా పిరికి వారుగా ఉంటున్నారు, వారందరినీ కూడా ప్రభా మీరు ధైర్యపరచండి. అయా వారి పిరికితనమును తీసివేసి ప్రభా తండ్రి అయా వారికి ఉన్నటువంటి ప్రతి సమస్య నుంచి మీరు నైనా వారిని విడిపించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మీకు వందనాలయ్యా. మీ కృప వారి అందరికీ నేను తోడుగా ఉంచమని యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమును అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. God bless you.